హాయ్ అండి, welcome to our channel Devi Dairy Farm. మనం ఈ వీడియోలో ఒక కస్టమర్కి అయితే గేదెలు ఇప్పించడం జరిగింది. అంటే నేను చాలా వీడియోలు తేవట్లేదండి, చాలా కస్టమర్లకి అయితే గేదెలు ఇప్పించడం జరిగింది. కొంచెం బిజీ ఉండడం వల్ల వీడియోలు కూడా వేయట్లేదు. చూడొచ్చు, మనకి కస్టమర్ కూడా వీడియోలో ఉన్నాడు. మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఆంధ్ర తెలంగాణ రైతులకు మంచి బ్రీడింగ్ పర్పస్ గేదెలు ఇప్పించడం. మెయిన్ ఉద్దేశం అయితే ఇది బ్రీడింగ్ పర్పస్ అండి, ఫోకస్ ఓన్లీ బ్రీడింగ్ పర్పస్ గేదెలు. చూడొచ్చు దాని అడ్డర్ క్వాలిటీ. ఈ గేదెలన్నీ రైతుల దగ్గర అయితే సెలెక్ట్ చేసి ఒక ప్లేస్లోకి తేవడం జరిగింది. ఇది ఈవినింగ్ పావుతక్కువ 4 ఆ టైంలో, ఎందుకంటే లోడ్ చేస్తారు. ఈ పాలు తీసేసి కొంచెం ఎర్లీగా లోడ్ చేసేస్తారు. గేదెల క్వాలిటీ అయితే చూడొచ్చు మీరు, అన్నీ బ్రీడింగ్ పర్పస్ గేదెలేనండి. ఎక్కువగా ఫీమేల్ కాఫ్స్ ఉన్నాయి తీసుకోవడం జరిగింది, ఎందుకంటే ఫార్మర్కి కూడా కలిసి వస్తుంది దొడ్డి అని. చూడొచ్చు వాటి యొక్క క్వాలిటీ గేదెలు. దీని కింద కూడా ఫీమేల్ కాఫీ ఉందండి. మొత్తం 9 బఫెలోస్ తీసుకుంటే వాటి కింద 8 ఫీమేల్ కాఫ్స్ ఉన్నాయి, ఒక మేల్ కాఫ్ అయితే తీసుకోవడం జరిగింది. ఇవైతే మనకి ట్రాన్స్పోర్ట్లో 5th డేలో అండి. నేను ఈ వీడియోని కూడా యాడ్ చేయడం జరిగింది. అది వచ్చేసి హర్యానాలో, ఇది వచ్చేసి ఇప్పుడు మనకి ట్రాన్స్పోర్ట్లో రెస్ట్ తీసుకుంటున్నప్పుడు 5th day ట్రాన్స్పోర్ట్లో గేదెలకు అయితే నలగలేదు. చూడొచ్చు అన్ని గేదెల క్వాలిటీ ఎలా ఉందో.